ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డిని మంగళగిరి పోలీసులు అరెస్టు చేశారు. మంగళగిరిలో నిరసన వ్యక్తం చేస్తున్న ఆమెను బలవంతంగా పోలీసులు ఎత్తుకెళ్లి వ్యాన్లో ఎక్కించారు. ఈ సందర్భంగా షర్మిల మీడియాతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ చేస్తున్న అరాచక పాలనతో వైఎస్సార్ ఆత్మ క్షోభిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై అమ్మ కూడా బాధపడుతుందన్నారు. వైఎస్సార్ బిడ్డగా ప్రజల పక్షాన పోరాటం చేస్తుంటే అరెస్టు చేయడం వైసీపీ ప్రభుత్వానికి తగదని హితవు పలికారు. తమ పోరాటం నిరుద్యోగుల కోసమేనని స్పష్టం చేశారు. జగన్ పాలనలో సచివాలయంలో వినతిపత్రం ఇవ్వడానికి కూడా స్వేచ్ఛ కూడా లేకుండా పోయిందని, జర్నలిస్టులకు కూడా స్వేచ్ఛ లేదని మండిపడ్డారు. జగన్ కు పాలన చేతకాదు అనేందుకు ఇదే నిదర్శనమన్నారు. ఒక ఆడబిడ్డ అని కూడా చూడకుండా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న తనను బలవంతంగా అరెస్టు చేయించడం సరికాదని హితవు పలికారు.
ఆయన ఆత్మ క్షోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు. ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ పోరాటం చేస్తుందంటే ఎందుకోసం చేస్తుంది? ఆంధ్ర రాష్ట్రంలో బిడ్డలకు ఉద్యోగాలు రావట్లేదని పోరాటం చేస్తే కనీసం సెక్రటేరియట్ సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా ఈరోజు హక్కు లేదు, మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు, జర్నలిస్ట్ రాయాలన్నా కొట్లాడాలన్నా స్వేచ్ఛ లేదు. ఈరోజు కనీసం సెక్రటేరియట్ లో రిప్రజెంటేషన్ తీసుకోవడానికి ముఖ్యమంత్రి లేడు, హోంమంత్రులు లేరు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్లు లేరు, మంత్రులు లేరు, కనీసం సీఎస్ కూడా లేరంట. ఇక వీళ్ళకి ఏం చేతనైంది? పరిపాలన చేతనైందా? వీళ్ళ స్పెషల్ స్టేటస్ తేవడం చేతనైందా? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం చేతనైందా? విశాఖ స్టీల్ ప్రైవేటైజ్ అయిపోతుంటే దాన్ని ఆపడం చేతనైతుందా? క్యాపిటల్ సిటీ కట్టడం చేతనైతుందా? కనీసం మెట్రో అన్నా తేయడం చేతనైందా? రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పుల పాలైపోతున్నారు, కనీసం పంట బీమా ఇవ్వడం కూడా చేతకాలేదు. బిడ్డలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్లు ఇవ్వడం కూడా చేతకాలేదు. రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్లేసిన ప్రాజెక్టులు పూర్తి చేయడం కూడా చేతకాలేదు. మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే? ఆలోచన చేయాలి. ప్రజల కోసం కొట్లాడుతున్నాం మేము ఈరోజు. ఈ రోజు కనీసం కనికరం లేకుండా, మహిళలను చూడకుండా రాత్రి నన్ను పార్టీ ఆఫీస్ లోనే ఉండేటట్టు చేశారు. పాపమే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర యువతకు చేస్తున్నది వీళ్ళు పాపమే. ముఖ్యంగా ప్రతిపక్షాలు, జర్నలిస్టులు ఇంతగా కొట్లాడుతున్నా కూడా కొట్లాడు కొట్లాడు కనీసం వీళ్ళ చిత్తశుద్ధిని కూడా ఈ రోజు గౌరవించకుండా ఈ రోజు ఇట్లా గాయ